అంటే పంపించే ముందు విధి విధానాలు
విధి విధానాలు ఉంటాయమ్మా. ఆషాఢ పట్టి, శ్రావణ పట్టి అని ఉంటుంది.
హ్మ్.
ఆషాఢ పట్టి అనేది అత్తగారు వారు తీసుకొస్తారు అమ్మాయికి. తీసుకొచ్చి ఆషాఢ మాసానికంటే ముందే జ్యేష్ఠ మాసం ద్వాదశి త్రయోదశి తిథులలో ఆషాఢ పట్టి అని ఒక అమ్మాయికి చీర, ఏదైనా ఆభరణము, పూలు, పండ్లు, స్వీట్స్ అలాంటివి తీసుకొచ్చి అమ్మాయికి పెట్టి ఆ అమ్మాయిని ఆషాఢ పట్టి పెట్టి తీసుకొని పోతారు.
ఓకే. ఓకే.
ఎవరు? అత్త తల్లిగారు వారు.
తల్లిగారు.
తర్వాత శ్రావణ పట్టి అత్తగారు వాళ్ళు అమ్మాయికి చీర, గాజులు, ఏదైనా ఆభరణం చేయిస్తే పూలు, పండ్లు, స్వీట్స్ అవి ఇచ్చి అమ్మాయిని మళ్ళీ శ్రావణ మాసంలో అత్తగారింటికి తీసుకొస్తారు. అత్తగారింట్లో ఈ ఆషాఢ మాసం అంతా గ్రామదేవతల రోజు తల్లిగారింట్లుండి గ్రామదేవతలను ఆరాధించే అమ్మాయి శ్రావణ మాసంలో అత్తారింటికి చేరుకుంటుంది.
హ్మ్.
అత్తారింట్లో శ్రావణ మాసంలో కొత్త కోడలు అడుగుపెట్టడం ద్వారా శ్రావణ మాసం అంటేనే లక్ష్మీ మాసం, మనకు సంపదలను ఒసిగే మాసం అంటారు, స్త్రీల మాసం అంటారు. అలాంటి మాసంలో కొత్త కోడలు ఇంట్లో అడుగు పెడితే ఆ ఇల్లు చాలా బ్రహ్మాండమైనటువంటి ఇల్లుగా, లక్ష్మిగా విరాజిల్లుతుంది అని మనకు శాస్త్రం అన్నట్టు.